అందరికీ నమస్కారం. Welcome to Godavari properties. నేను మీ నాని. యాక్చువల్గా ఈ రోజు అయితే 1 ఎకరా ల్యాండ్ సేలింగ్ అయితే వచ్చిందండి. మన ఏదైతే పంట సాగు చేసుకుంటే రైతు తన యొక్క ల్యాండ్ని అమ్మకానికి పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ దగ్గరగా చూసుకుంటే ఈ ల్యాండ్కి వచ్చే ఫెసిలిటీస్ చూసుకుంటే పక్కనే చెరువు ఉంది. వాటర్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఏదైతే తాటి చెట్లు కనపడుతున్నాయో ఆ చెట్లు వెనకాలే ఇదంతా చెరువు కొట్టండి. చెట్టు కొట్టే వెనకాలే చెరువు ఉంది మనకి. అలాగే అతి దగ్గరలోనే 100 మీటర్లోనే రోడ్డు కనపడుతుంది. ఏదైతే వెలుగుబంద నుంచి గ్రామం నుండి దివాన్ చెరువు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఈ 100 మీటర్ డిస్టెన్స్ లోని పొలం దగ్గరికి మనకు ఉందండి. అంతేకాకుండా ఈ ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి మనకి ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజానగరం మండలం వెలుగుబంద గ్రామం అయితే జరిగింది. అలాగే మళ్ళీ వెలుగుబంద నుంచి పాలచల్లి వెళ్ళే దారి నుంచి కానీ ఇలాగా దగ్గరగా చూసుకుంటే మనం 100 మీటర్ల డిస్టెన్స్ లోనే ఇల్లు అయితే ఉండడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది చూడండి మీకు ఇల్లు కానీ వాటర్ ట్యాంక్ కానీ ఏదైతే మనకి పీపుల్కి అతి దగ్గరగానే నివాసించే ఇళ్ళ దగ్గరగానే మనకి పొలం అయితే ఉండడం జరిగింది. యాక్చువల్గా దీని అయితే మల్టిపుల్ పర్పస్ మనం యూస్ చేసుకోవచ్చు. వేరే పంట వేసుకోవచ్చు, లేకపోతే ఒక లీజ్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి ఈరోజు రైతు అయితే ఇక్కడ వాల్యూ వచ్చేసి 80 నుండి 85 లక్షల వరకు ఉందండి. రైతు అయితే 75 లక్షలకి ఈ పొలాన్ని నేను అమ్మదలుచుకుంటున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. ఈవెన్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మేము ల్యాండ్ కొనాలి అని, మేము ప్రాపర్టీ కొనాలి అనుకున్న వాళ్ళు కానీ ఈ మనకి ల్యాండ్ అయితే చూసుకోవచ్చు. ఎటువంటి అబ్జెక్షన్ లేదండి. లోన్ ప్రాసెస్కి కానీ లేదంటే అమౌంట్ విషయంలో కానీ ఇబ్బంది ఏం రాదండి మనకి. ఈ డాక్యుమెంటేషన్ ప్రాసెస్లో కానీ ఎటువంటి ఇబ్బంది రాదు మనకి. పొలం కొనుక్కోవాలి అని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అవుతుందండి. ఖచ్చితంగా మా గోదావరి ప్రాపర్టీస్ని విజిట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ గోదావరి ప్రాపర్టీస్, నేను మాని, నమస్కారం.